హాయ్ అండి, ఎవరైతే కొత్తగా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తున్నారో నా సైడ్ నుంచి కొన్ని టిప్స్ అయితే చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అయితే మనకి బ్లౌజ్ పీస్కి అంటే ఒరిజినల్ బ్లౌజ్ పీస్కి బార్డర్ రానప్పుడు యాక్చువల్గా నేను ఏం చేసేదానంటే పైపింగ్ వేసేదాన్ని. కానీ ఒక కస్టమర్కి మాత్రం పైపింగ్ వేస్తే చేయి దగ్గర పట్టేస్తుందమ్మా, పైపింగ్ వేయొద్దన్నారు. అలాంటప్పుడు మనం ఏం వేయాలంటే పైపింగ్ వేయకుండా జస్ట్ ఇలాగా పట్టీలాగా మనకి హెమ్మింగ్ పట్టీ అనమాట. హెమ్మింగ్ పట్టీలాగా వేసేసుకుంటే వాళ్ళకి సరిపోతుంది. లేదు అలాంటి కంప్లైంట్స్ రాలేదనుకుంటే పైపింగ్ వేసేస్తే లుక్ అనేది చాలా బాగుంటుంది. ఇలా పట్టి అతుకుంటం వల్ల మనకి హెమ్మింగ్ చేసుకుంటానికి బాగుంటుంది, వాళ్ళు కూడా నచ్చినట్టు ఉంటుంది. లేదు నేను పైపింగ్ వేయాలనుకుంటే థ్రెడ్ పెట్టకుండా వేయండి పైపింగ్. అర్థమైంది కదా? పైపింగ్ వేయాలనుకుంటే మాత్రం థ్రెడ్ పెట్టకండి, ఇంకా థ్రెడ్ పెట్టకుండా నార్మల్గా పైపింగ్ వేయండి. నేనైతే పట్టి అతికేస్తున్నానండి. పట్టి కోసం ఇలాగా 1.25 ఇంచుతో అయితే కాటన్ క్లాత్ తీసుకున్నాను. వన్ సైడ్ కూర ఉందండి, నేను ఫోల్డ్ చేయాల్సిన అవసరం లేదు. మీ దగ్గర కూర కానీ లేకపోతే ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే ఒక క్లాత్ తీసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకున్నారంటే మనకి పట్టి అనేది రెడీ అయిపోతుంది. సో ఇలాగ టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇప్పుడు నేను ఎలాగైతే చూపిస్తున్నానో టాప్ స్టిచ్ అదేవిధంగా చూడండి. ఇప్పుడు మనకి హ్యాండ్ అయిపోయింది, రెండో హ్యాండ్ కూడా రెడీ చేసుకోండి. ఇంకో టిప్ చెప్తానండి. ఇంకో టిప్ వచ్చేసి మనకి బ్లౌజ్ అంతా కట్ చేసిన తర్వాత మాత్రమే shape belt అనేది చూసుకోవాలన్నమాట. ఫస్ట్ బ్లౌజ్ కట్ చేస్తాం కదా, కట్ చేసేటప్పుడు మొత్తం ప్లానింగ్ వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎక్కడ వస్తుంది, ఫ్రంట్ పార్ట్ ఎక్కడ వస్తుంది, అదేవిధంగా shape belt ఎక్కడ వస్తుంది చూసుకోండి. మీకు అంతగా ఫస్ట్ ప్రయారిటీ వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. తర్వాత ఫ్రంట్ పార్ట్లో అతుకులు వచ్చినా పర్లేదు, చెస్ట్ దగ్గర మనకి పళ్ళు కవర్ అయిపోతుంది కాబట్టి ప్రాబ్లం లేదు. కానీ మీరు మాత్రం బ్యాక్ పార్ట్లో అతుకులు పడకూడదు, hands దగ్గర అతుకులు పడకూడదు. అందుకనే మనం బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటాం, తర్వాత hands కట్ చేసుకుని మిగిలిన క్లాత్తోనే ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకుంటాం. అయితే మన దగ్గర క్లాత్ ఉందనుకోండి, మనకి shape belt కూడా కట్ చేసుకోవాలి. లేదు అనుకోండి, అప్పుడు మీరు బ్లౌజ్ అంతా కట్ చేసిన తర్వాత బ్లౌజ్ కుట్టేటప్పుడు hands, back part, front part కుట్టేసిన తర్వాత అది ఆ కుట్టడం కూడా జాగ్రత్తగా కుట్టుకోవాలండి. క్లాత్లు ఏమి వేస్ట్ అవ్వకుండా జాగ్రత్తగా కుట్టుకున్న తర్వాత అప్పుడు మిగిలిన క్లాత్లో shape belt అనేది కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా నేను రెడీ చేస్తున్నాను. ఇది అయిపోయిన తర్వాత చెప్తాను చూడండి. బాగుంటాయండి ఇలాంటి టిప్స్ అనేవి, ఎవరు చెప్పరు పర్టికులర్గా దీనికోసం వీడియో అని. కానీ నేను ఎందుకు చెప్తున్నానంటే నేను ఆల్రెడీ ఫేస్ చేశాను. మనకి నచ్చినట్టు ఇవ్వరండి బ్లౌజ్ క్లాత్లు, కొంచెం తక్కువే క్లాత్లు ఇస్తారు. మనమే ప్రతిదీ అవ్వదని వెనక పంపించేసే కన్నా ఇలా కొద్దిగా టిప్స్ వాడుకుని మనం కంప్లీట్ చేసి ఇచ్చామంటే ఎలాంటి బ్లౌజ్ అన్నా మనకి ఈజీగా ఇచ్చేస్తారనమాట. సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో డాట్స్ వేస్తున్నాను చూడండి. డాట్స్ వేసేటప్పుడు ఖచ్చితంగా కింద ఈక్వల్గా ఉండాలి, బేస్ పాయింట్ అనేది ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా కుట్టు అనేది రావాలి. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్స్ వేసేసుకోండి ఇలాగా. ఆ తర్వాత వచ్చేసి చంక దగ్గర ఉన్న డాట్ కూడా మెయిన్ డాట్ పట్టేసుకుని వేసుకోవాలన్నమాట. అప్పుడే బాగుంటుంది. ఇలా పట్టుకుని వేసుకోవాలి ఇలా క్రాస్గా. చూడండి, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.
ఇదంతా అయిపోయిన తర్వాత రెండోది కూడా సేమ్ అదే విధంగా డాట్స్ వేసేసుకోండి. ఇలాగా ఇలా పట్టేసుకుని ఇలా నీట్గా తిన్నగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ ఇలాగా. ఆ తర్వాత వచ్చేసి చంక దగ్గర ఉన్న డాట్, చంక దగ్గర నుంచి స్ట్రేట్గా ఇలా స్ట్రేట్గా వేసేసుకోండి స్టిచ్ అనేది. సో అయిపోయిందండి. అయిపోయిన తర్వాత చూడండి ఫైనల్గా లుక్ అనేది బాగుంటుంది. ఇప్పుడు నేను చెప్తాను చూడండి. సో నా దగ్గర ఉన్న క్లాత్ని అంతా కూడా అడ్జస్ట్మెంట్ చేసుకుంటే ఒక బార్డర్ ఉంది, ఈ బార్డర్ ఉందన్నమాట. ఈ బార్డర్ అనేది హ్యాండ్ దగ్గర కాదు, వెయ్యొద్దని చెప్పారు వాళ్ళు. యాక్చువల్గా హ్యాండ్ దగ్గర అయితే కాదండి. అయితే నేను ఏం చేశానంటే దీన్ని ఏ షేప్ అయితే మనకి రైట్ సైడ్ వైపుకి వస్తుందో, పళ్ళు కవర్ అయిపోతుంది కదా, ఆ షేప్ దగ్గర నాకు ఈ క్లాత్ వచ్చేటట్టు ఉండాలన్నమాట. అలా ఉండాలంటే ఏం చేయాలి, ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. అడుగు భాగాలు ఒరిజినల్ పెట్టండి. ఆ పైన వచ్చేసి ఇలాగ shape belt 2 layers shape belt పెట్టాలి, ఒక లేయర్ కాదు, 2 లేయర్స్ షేప్ బెల్ట్ పెడితే మనకి కరెక్ట్గా ఉంటుంది. లేదంటే మళ్ళీ కరెక్ట్గా ఉండదు, మళ్ళీ వేరే సైడ్కి వచ్చేస్తుంది అనమాట. అలా కాకుండా ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలాగా మొత్తం కూడా వేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం నీట్గా కట్ చేసుకోవాలి ఇక్కడ. సో రెండో షేప్ బెల్ట్ నార్మల్గానే ఏ షేప్ అయితే సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటాం వల్ల మనకి లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వస్తుంది అనమాట ప్లెయిన్ క్లాత్. అప్పుడు చూడడానికి కూడా బాగుంటుంది మనకి, మరీ ఆడ్గా ఉండదు. అందుకని చెప్తాను నేను ప్రతిసారి. సో ఇలాగ ఇప్పుడైతే ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. ఓకేనా? ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని ఇలాగా మళ్ళీ క్లోజ్ చేసేసి ఇది క్లాత్ మీద పడేటట్టు స్టిచ్ వేసుకోండి, సరిపోతుంది అంతే. ఇలాగా మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోవాలి.
అయిపోయిందండి. ఇలా రెడీ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది ఫినిషింగ్ అనేది. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్కి వస్తుంది, మనం అక్కడ క్లాత్ ఉంది కదా బార్డర్ ఉన్నదేమో రైట్ సైడ్ వైపుకి వస్తుంది. ఫినిషింగ్ బాగుంటుంది, ఉన్న క్లాత్లోనే మనకి అడ్జస్ట్మెంట్ కూడా అయిపోతుంది. సో ఇలాంటి టిప్స్ అనేవి మనం పాటిస్తే ఖచ్చితంగా బొటిక్ లెవెల్లో ఉన్నట్టే ఉంటుందండి ఫినిషింగ్ కానీ ప్రతిదీ కూడా చాలా బాగా కుట్టారని మనకి మంచి నేమ్ కూడా వస్తుంది. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.